హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఇక్కడ కదిరిలోని లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నాము. నేను, మా అక్క, ఇంకో అక్క కూతురు అనమాట, ఇంకా పిల్లలు. మా అక్క వాళ్ళ ఇంటికి దగ్గర వస్తుందన్నమాట. సో వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చాలా పవర్ఫుల్ గుడి లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే అసలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరనమాట. బేసిక్గా మాకు చాలా ఫాస్ట్గా దర్శనం అయిపోయింది, లేకుంటే చాలా వరకు క్యూలోనే ఉండాలంట. మేము వెళ్ళిన టైం బట్టి ఏమో కానీ అసలు ఆ టైంకి వెళ్ళినా కూడా చాలా లేట్గా దర్శనం అవుతుందంట. కానీ మాకు మాత్రం చాలా ఫాస్ట్గా దర్శనం అయిపోయింది. కదిరిలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నవ నరసింహ క్షేత్రాలలో ఒకటి. ఇక్కడి విశిష్టత ఏంటంటే మరే నరసింహ క్షేత్రంలోని విధంగా స్వామివారు ప్రహ్లాదుని సమేతంగా దర్శనమిస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో వెలసిన మహిమాన్వితమైన నరసింహ క్షేత్రం ఇది. పదమూడు శతాబ్దంలో నిర్మించిన ఈ దేవాలయం విజయనగర రాజుల చక్కటి శిల్పకళతో కూడుకున్నది. చుట్టూ ఎత్తైన ప్రహారీ గోడలు, నలువైపులా నాలుగు ప్రవేశ గోపురాలతో అత్యంత వైభవంగా ఉండే ఈ ఆలయంలో అద్భుతమైన శిల్ప సంపద ఉంది. దశావతారాల్లో నరసింహస్వామి నాలుగో అవతారం. ఇక్కడ ఆలయంలో నరసింహస్వామి అమృతవల్లి, తాయారు, ప్రహ్లాదులతో కలిసి దర్శనమిస్తారు. ఆలయానికి పశ్చిమాన ఉన్న గోపురంలో వెనుక భాగంలో ఒక కోనేరు ఉంది. దీన్నే భృగుతీర్థం అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత ఇక్కడ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఖ అంటే విష్ణుపాదము, ఆద్రి అంటే కొండ. అందుకే పట్టణానికి కద్రి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అది కదిరిగా మారిందని చెబుతూ ఉంటారు. ప్రతి ఏడాది సంక్రాంతి సమయాన స్వామివారి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా సంక్రాంతి సమయంలో వచ్చే పశువులు పండుగ రోజున శ్రీదేవి భూదేవిలతో కలిసి వసంత వల్లభుడు కదిరికొండకు పారువేటకు వస్తాడని భక్తుల విశ్వాసం. పారువేట అనంతరం స్వామివారిని ఊరేగింపుగా ఆలయంలోనికి తీసుకొస్తారు. దీన్ని రథోత్సవం అంటారు. ఈ రథోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఏటా ఈ ఆలయంలో నరసింహ జయంతిని, వైశాఖ శుద్ధ చతుర్దశి మల్లెపూల తిరునాళ్లను, వైశాఖ శుద్ధ పౌర్ణమి చింతపూల తిరునాళ్లను, ఆషాఢ పౌర్ణమి ఉట్ల తిరునాళ్లను, బహుళ శ్రావణ బహుళ నవమి దసరా వేడుకల్ని వైకుంఠ ఏకాదశి రోజుల్లో జరుపుతారు. నిజంగా చాలా బాగా దర్శనం చేసుకున్నాము మేమైతే. హ్యాపీగా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి కాసేపు అలా ఉన్నామన్నమాట. హ్యాపీగా కూర్చొని ప్రశాంతంగా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అండ్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి. తిరునాళ్ళకు కూడా చిన్నప్పుడు మాకు ఊరికి దగ్గర అనమాట కదిరింగ, మాది కదిరేలేండి. వెళ్ళలేకపోయేదాన్ని అనమాట. చిన్నప్పుడు వెళ్ళేదాన్ని. మళ్ళీ ఆ రష్ ఉండడం వల్ల, మళ్ళీ పిల్లలు చిన్న పిల్లలు ఇట్లా కుదరకపోయేసరికి వెళ్ళాలి వెళ్ళాలని చాలా సార్లు అనుకున్నా కానీ కుదరలేదు. కానీ ఈసారి మాత్రం గుడికైనా వెళ్దామని చెప్పేసి గుడికైతే వెళ్ళామన్నమాట. అండ్ మ్యారేజ్ ఉంటే మా అత్త కొడుకుది, అలా చూసుకొని అలా మ్యారేజ్ నుంచి గుడికైతే వెళ్ళాము. ఈవినింగ్ టైము చాలా ప్రశాంతంగా ఉంది. తిరునాళ్ళు జరుగుతుంది. అసలు కదిరి తిరునాళ, నరసింహస్వామి తిరునాళ అసలు ఇసుకేస్తే రాలేదు కదా, అంతగా ఉంటారు జనాలు, అంతకంటే ఎక్కువ ఉంటారనమాట. మెయిన్ దవనము ఇంకా మిరియాలు చల్లుతారనమాట. అది తిరునాళ్ళ సమయంలో రథం మీద.
చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేసేసారు. అండ్ లోపల వీడియో తీయనీరు కదా గర్భగుడిలో, సో బయట తీసానమాట వీడియో. ఇంకా కదిర్లో ఫేమస్ ఏంటంటే కుంకుమ అనమాట. కుంకుమ చాలా ఫేమస్. తిరునాళ్ళప్పుడు ఇంకా రోడ్డు అంతా రాసులు రాసులు పోట పోసి అమ్ముతారనమాట, అంత ఫేమస్. ఇంకా మేము బయటకు వచ్చేసి కుంకుమ కూడా తీసుకునేసామన్నమాట. పటాలకు అందు మనం పెట్టుకోవడానికి పటాలకు చాలా బాగుంటుంది దేవుడి పటాలకి. అండ్ మామూలుగా కల్తీ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట.
ఇదిగోండి లక్ష్మీనరసింహస్వామి తిరునాళ్ళ ఇలా జరుగుతుంది. అసలు ఇది ఒక పార్ట్ అంతే. ఇక్కడ అంతవరకు వీడియో తీశారు, కానీ అసలు కదిరి అంత పట్టదనమాట. అంతమంది జనాలు, కదిరి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు మొత్తం ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. దవనం చూడండి, దవనం మిరియాలు వేస్తూ ఉంటారు. దీని కథ కూడా తెలుసుకొని ఒక వీడియో అయితే చేస్తాను, ఎందుకు దవనం మిరియాలు చల్లుతారనేది. లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత ఆ దవనం మిరియాలు తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెట్టుకుంటారనమాట. భూముల్లో అలా వేస్తారు, ఇంట్లో పెట్టుకుంటారు, మంచిది, శుభం జరుగుతుందని చెప్పి. ఇంకా బయట నుంచి అయితే స్వామివారి గుడి చూడండి ఎంత బాగుందో, జనాలు అయితే చూడండి. ఇది కూడా బ్రహ్మోత్సవం టైంలో అనమాట ఈ వీడియో. ఎంతమంది తిరునాళ్ళ టైంలో, బ్రహ్మోత్సవాల టైంలో చాలా జనాలు ఉంటారు అసలు. మీకు వీలైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి బ్రహ్మోత్సవం అప్పుడు.